పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము ద్వారా యేసుక్రీస్తు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీ గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. యేసుక్రీస్తునందు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ విషయము నిన్ను ఆందోళనకు గురి చేస్తూ ఉన్నది? ఏ విషయమును గూర్చి నీవు చింతిస్తూ ఉన్నావు? నీ కుటుంబమును గురించా, నీ బిడ్డల భవిష్యత్తును గురించా, నీ భవిష్యత్తును గురించా, నీవు చేయవలసిన పనులను గురించా, దేనిని గురించి నీవు చింతిస్తూ ఉన్నావు? ఏ విషయం నిన్ను ఆందోళనకు, కంగారుకు, చీకు చింతకు గురి చేస్తూ ఉన్నది? ఆ విషయములన్నిటినీ ప్రభువుకి అప్పగించండి. అప్పుడు ప్రభు నీ గురించి ఆయన జాగ్రత్త తీసుకుంటాడు. నీ చింత యావత్తు నుండి కూడా, నీ ఆందోళన, కంగారు యావత్తు నుండి కూడా ఆయన నిన్ను విమోచిస్తాడు. ఉన్నతమైనటువంటి భవిష్యత్తు కొరకు నీవు ఈ వాక్యమును నీ జీవితంలో ఈ క్షణము నుండే అనుసరించటం ప్రారంభించండి.